స్టార్ మూవీ అయితే ఇప్పుడే చూసేసి రావడం జరిగింది. సో ఏంటంటే మూవీ గురించి చెప్పాలంటే నాకైతే నేను హానెస్ట్గా చెప్తాను అనుకో, నాకు అనిపించింది యావరేజ్ అనిపించింది. యావరేజ్ కంటే కొంచెం తక్కువ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ తీసుకోవడం బాగానే తీసుకున్నారనమాట. ఆ మిడిల్ క్లాస్ లైఫ్ చూపించి, ఆ విజయ్ దేవరకొండ మోస ఆ బరువు బాధ్యతలు కావచ్చు, ఆ బంధాలు బాంధవ్యాలు, ఒక మిడిల్ క్లాస్ లైఫ్లో ఆ సాక్రిఫైసులు కావచ్చు, ఆ రెస్పాన్సిబిలిటీలు కావచ్చు, డబ్బుని ఎలా పొదుపుగా వాడుకోవాలి అదంతా బాగా చూపించినారు. నవ్వుకు షిఫ్ట్ అయిన తర్వాత నుంచి అక్కడి నుంచి కొంచెం అంటే ఫస్ట్ హాఫ్ ఓకే పర్వాలేదు, కానీ బట్ సెకండ్ హాఫ్ అయితే సీరియస్లీ చూసేటప్పుడు నాకు అనిపించింది. సో మన విజయ్ దేవరకొండ అన్న వచ్చేసి ఇంకా ఐరన్ పంచలేదు, ఐరన్ దింపినట్లు అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే నిజంగా కొన్ని సీన్ల యుఎస్ లో ట్రాక్ ఉంటుందని నాకు అర్థమే కాలేదు. అసలు ఎందుకు మంచిగా పోయే ఫస్ట్ హాఫ్ మూవీని సెకండ్ హాఫ్ ఆ యుఎస్ లో ట్రాక్ ఏంటి, మళ్ళీ ఆ మిడిల్ క్లాస్ వాడికి అంత ఈగో ఏంది? ఫస్ట్ హాఫ్ లో మిడిల్ క్లాస్ వాడిని వచ్చేసి నిజంగా చాలా బాగా చూపించినారు, అంత బరువు బాధ్యతలు చూపించినారు. సెకండ్ హాఫ్ లో కొంచెం ఆ ఈగో కావచ్చు, అంటే సెకండ్ హాఫ్ డైవర్ట్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ బాగుంది బ్రో. ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ 40 మినిట్స్, ఇంటర్వెల్ ముందు సీను, క్లైమాక్స్ సీను బాగుంది. దానికోసమే నేను యావరేజ్ అంటాను. రిమైనింగ్ అంతా కూడా లేదు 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 బ్రో, లైగర్ కంటే ఇది బెటరే, డెఫినెట్లీ లైగర్ కంటే ఇది బెటర్.
బ్రో దీనికన్నా లైగరే బెటరా? లైగరే మేలా?
లైగర్ చాలా పెద్ద రాడ్ అనమాట. ఇది వచ్చి అంటే అది కూడా ఐరన్ పెద్ద రాడ్డే, ఇది ఐరన్ చిన్న రాడ్ అని మనం చెప్పొచ్చు.
బ్రో ప్రీ రిలీజ్ ఈవెంట్ లో 200 కోట్ల కలెక్షన్ కొట్టి చూపిస్తా అన్నాడు, బిల్డప్ ఇచ్చాడు, కొట్టాడా? కొడతాడా?
లేదు లేదు, కష్టం కష్టం బ్రో. ఎక్కడ నాకు తెలిసి ఒక 100 120 విజయ్ దేవరకొండ చూసి రావచ్చు, కానీ బట్ కలెక్షన్ సంగతి పక్కన పెట్టేస్తే మూవీ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చినా కూడా నేనైతే డిసప్పాయింట్ అయినాను. అంటే లైన్ బాగానే ఉంది బ్రో, ఏం ఇంపాక్ట్ అంతా ఏముండదు. ఎందుకంటే సెకండ్ హాఫ్ లో యూఎస్ లో ఏందేందో సీన్లు ఉంటాయి.
ఇంతకుముందు నాని సినిమా వచ్చింది కదా
ఆ లైన్ ఏంటంటే మిడిల్ క్లాస్ వాడు ప్రతి ఒక్కరు అట్లా మిడిల్ క్లాస్ లాగా ఉండిపోకూడదు అనమాట. అందరూ బరువు బాధ్యతలు తీసుకొని కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఎంసీఏ కొంచెం తక్కువే అని చెప్పొచ్చు.
బ్రో, ఎంసీఎన్ సినిమా కన్నా బాగుందా? నాని సినిమా వచ్చింది కదా, దానికన్నా బాగుందా?
ఎంసీఏనా కొంచెం బెటర్ గా ఉంటుంది దీనికంటే. ఓవరాల్ గా ఒక ముక్కలో చెప్పాలంటే సినిమాలో ఒక 2 songs, first 40 minutes, interval climax scene బాగుంటుంది.
90 mm రాడా?
రిమైనింగ్ అంతా కూడా బిలో యావరేజ్. ఓవరాల్ గా ఒక యావరేజ్ మూవీ అంతే. మూవీ గురించి చెప్పాలంటే నాకైతే బిలో యావరేజ్ అనిపించింది.
ఆగాక.
అంటే నేను ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చినానమాట, కానీ నాకు వచ్చేసి బిలో యావరేజ్.
బాగుంది, బాగుంది.
అంటే ఏంటంటే మూవీ స్టార్టింగ్ లో బాగానే ఉంటుంది అనమాట.
ఏంటి? విజయ్ బాగా నచ్చాడు.
ఒక మిడిల్ క్లాస్ లైఫ్ ఒకటి జీవితం, ఆ విజయ్ దేవరకొండ మోసే బరువు బాధ్యతలు కావచ్చు, ఆ బంధాలు బాంధవ్యాలు కావచ్చు, అవన్నీ బాగానే చూపించినారు. లవ్ స్టోరీ కూడా పర్వాలేదు, కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి
To watch the, if you want to find the man Govardhan, please go and watch the movie Family Star. Cinema చాలా బాగుంది. పేజ్ నెంబర్ 46 సినిమా హిట్ అని చెప్తుంది. So CEO, the meaning of CEO ఏమంటుంది తెలుసా? ఎథిక్లెస్ ఓర్వలేని తనం అని చెప్తుంది. సినిమాలో ఒక చిన్న మిస్టేక్ చూడడం జరిగింది. సో ఇంతలా బుక్ రాయడం జరిగింది. ఆ బుక్ సీన్కి వచ్చేపాటికి ఇంతే అయిపోతుంది. That is the mistake. So నేను కూడా ఇందాక ఐరన్ వంచినా నన్ను కూడా వంచేసినారు. సో దయచేసి ఇలాంటివి అడగద్దు. కొన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తాయి, మరి కొన్ని సినిమాలు హృదయాల్ని షేక్ చేస్తాయి. అలాంటి సినిమా ఏది అంటే ఇది మన family star movie. So please watch and movie this movie. So heroine Mrunal Thakur and Vijay Deverakonda ఈ పేరు is super. నాకు కూడా అనిపించింది ఏవండి అనిపించుకుందామని, కానీ ఏం చేద్దాం, నాకు ఒక పోరీ లేకపాయే. ఒకవేళ పోరీ ఉంటే కూడా నేను కూడా తీసుకుని చూపించుకునేవాడిని. సో ఎవరన్నా సినిమా గురించి బ్యాడ్గా కామెంట్ చేసేవాడికి ఫ్యామిలీ లేనట్టు అని అనుకుంటున్నాను. సో ఒకవేళ వాడు ఫ్యామిలీ బ్యాచులర్ అయితే కూడా ఫ్యామిలీ కోసం వెళ్ళడం జరుగుతుంది cinema. Each and everything is fine. Cinema 70 CR collect చేస్తుంది. సో
స్లోగా ఉందంట కదా, స్లోగా ఉంది, సీరియల్ లెక్క ఉంది అని అంటున్నారు చాలా మంది.
తగలబెట్టండి నిరంజన్ గారు, తగలబెట్టండి. అర్థమైందా? సినిమా మన ఇండియా సంప్రదాయ ప్రకారం 3 గంటల సినిమా 2 hours 40 minutes వచ్చింది, ఇంకా తగ్గించినాడు, అది తెలుసుకోండి. అర్థమైందా? ఏ ఫుడ్ ఎలా తినాలో తెలియదు, ప్రతి ఫుడ్కి ఆనియన్ జోడించినట్టు ప్రతి సినిమాకి లాగ్ అంటారు. ఇదేం అర్థం కాదు జనాలకి, పింజారి ఎదవలు అంతా. అర్థమైందా? సినిమా చూసి తగలబడండి, సినిమా బాగానే ఉంది, మీ కళ్ళకే ఏమో మీ కళ్ళ కళ్ళు కట్టున్నాయి. సరేనా? ఓకే రైట్. మరి
గీతా గోవిందం లాగా ఉంది అంటున్నారు.
మళ్ళీ అదే పోలికనా? బ్రెడ్లో ఆమ్లెట్ వేసినంత మాత్రం, బ్రెడ్లో జామ్ వేసినంత మాత్రం బ్రెడ్ ఆమ్లెట్ అయిపోతుందా? మరి మీ పింజారి మాటలు మీరు పాడాయా పాండి చెప్తారు.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో లవ్ సీన్స్ అనేది బాగా కనెక్టెడ్ గా చూపించారంట కదా, ఎట్లా చూపించారు?
మిడిల్ క్లాస్ అంటే నాలుగు గోడల మధ్య జరిగేది చూపించినాడు ఆయన, కాకపోతే ఆయన నాలుగు గోడల మధ్య వదిలేసినాడు, కానీ సినిమాలో జరిగేది చూపించినాడు. సో బాత్రూంలో ఎవరో తొంగి చూసినారని సినిమా నడుస్తుంది.
ఓవరాల్ గా ఎలా ఉంది అసలు సినిమా?
Hey, it's emotion movie, అర్థమైందా? I can't give my rating. Okay, if you want to find the rating please go and watch the movie the family star. Okay right.
భయ్యా, the family star story తగ్గ టైటిల్. ఎందుకంటే ఈ రీసెంట్ వచ్చిన సినిమాల్లో నాకు చాలా బాగా అనిపించింది టైటిల్ ఫ్యామిలీ స్టార్. ఎందుకంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాడికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేస్తారు అనే దాని గురించి చూపించడం అయితే జరిగింది సినిమాలో. బట్ ఈ సినిమాలో నాకు మెయిన్గా నచ్చింది ఏంటంటే ఫ్యామిలీ అంటే మనది, మనం అని అనుకునే ఒక వ్యక్తి కథ ఇది. బట్ బయట ఈ మధ్య ఉన్న సమాజంలో అలాంటి పర్సన్ చాలా రేర్ ఉంటున్నారు. నాది నేను అనుకునే జనాల మధ్యలో బతుకుతున్నాం మనం. దీన్ని వాళ్ళు గుర్తు చేయడానికే ఇలా ఉండాలి, మనం మన ఫ్యామిలీ అనే ఫీల్ అవ్వాలని సినిమా తీసినట్టున్నారు. బట్ ఇందులో నాకు నచ్చని పాయింట్ మెయిన్గా ఏంటంటే స్టోరీ. ఆల్రెడీ చూసిన స్టోరీలే దాన్ని ఇంప్లిమెంట్ చేసి క్యారెక్టర్లు మార్చి క్యారెక్టరైజేషన్ మార్చి సేమ్ అలాగే తీస్తే చూడ్డానికి మేమేం పిచ్చోళ్ళం కాదు. ఫస్ట్ థింగ్, సినిమాలు చూస్తాం, పిచ్చి మాకు సినిమాలు అంటే, కానీ ఏది పడితే అది తీస్తే చూసిందే చూపిస్తే చూసే అంత ఇదిలో అయితే మేము లేము. ఇందులో ఈ ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇందులో మెయిన్గా చెప్పాల్సింది విజయ్ దేవరకొండ గారి లుక్స్, మృణాల్ ఠాకూర్ ఉంటుంది భయ్యా, Awesome madam, madam sir, madam అంతే నిజంగా చాలా అంటే చాలా బాగా చూపించారు. కొన్ని కొన్ని ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ వే ఆఫ్ డ్రెస్సింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంది ఈ సినిమాలో వాళ్ళు. ఇంకా మెయిన్గా చెప్పాలి, ఇందులో సాంగ్స్ ఉన్నాయంటే ఉన్నాయి, ఒక్క సాంగ్ కూడా కనెక్ట్ అయ్యేలాగా లేదు. ఓ సాంగ్ బాగా కనెక్ట్ అయింది, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసా. తీరా చూస్తే శుభం పడ్డ తర్వాత వచ్చింది భయ్య. నేను అప్పుడే ఫీల్ అయ్యా, అరే వీళ్ళు ఇట్లా ప్లాన్ చేశారంటే సాంగ్ మధ్యలో వచ్చేస్తే ముందే వెళ్ళిపోతారని చెప్పి లాస్ట్లో వేశారు కదా అని అనుకున్నా. ఆ సాంగ్ కూడా ఎలా అనిపించింది అంటే నాకు ఏదో ఒక షాపింగ్ మాల్కో ఒక బ్రాండింగ్కో అడ్వర్టైజ్మెంట్ చేస్తారు కదా, ఈ కళామందిర్, కేఎల్ఎం లైక్ ఇలాంటి వాటికి సేమ్ అలాగే అనిపించింది ఆ డ్రెస్సింగ్ కానీ ఆ డ్యాన్సులు కానీ ఇవంతా. ఇంకోటి ఇందులో నేను మెయిన్గా గమనించింది ఏంటి అంటే పరశురామ్ గారు తీసుకున్న క్యారెక్టర్లు, క్యారెక్టరైజేషన్స్ ఓ ఫ్యామిలీ ఎంటర్టైనర్లా తీయాలన్నది వాళ్ళ మోటివ్. బట్ అది అలా అనిపించలేదు, చాలా బోరింగ్గా అనిపించింది అన్న నాకైతే. సో ఏంటంటే మెయిన్గా థియేటర్కి రండి, సినిమాలు చూడండి, don't wait for OTT. Thank you.
అండి.
ఓకే, ఏం నచ్చింది మేడం?
చాలా ఏం నచ్చిందని ఫ్యామిలీ చూసుకోవటం విధానంగా, అన్న పిల్లల్ని కుటుంబాన్ని చూసుకోవటం, బామ్మ అంటే ఏందో, కుటుంబం అంటే ఏందో, ప్రేమ అంటే ఏందో, ముందు రోజుల్లో బతికే విధానం ఏదాలుగో, మన జీవితం పట్టుదల విధానం అంటే అన్ని విధాలు బాగుందండి.
ఓకే, కానీ లేదు మేడం, చాలా మంది లాగుందంటారు, దానికి మీరేమంటారు?
లేదండి, మంచిగానే ఉంది.
ఓకే, సినిమాలో ప్లస్ ఏంటి మేడం?
ప్లస్ ఏంటంటే మన ఫ్యామిలీ విధానంగా ఆయన పొదుపు ఫ్యామిలీ విధానంగా కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టపడి ఒక వయసు వచ్చినాక డెవలప్ అయ్యి ఒక ఫ్యామిలీ సెటిల్ పడడం చాలా బాగుంది.
ఓకే, అండ్ విజయ్ దేవరకొండ గారు ఈ సినిమాతో 200 కోట్లు కొడతామన్నారు, కొడతారా 200 కోట్లు?
అంటే అది అదంతా అంతేనండి. ఇక చాలా బాగుంది,
ఓకే, అండ్ హీరోయిన్ హీరో కెమిస్ట్రీ ఎలా ఉంది?
బాగుందండి, రెండు బాగున్నాయి.
ఓకే ఓకే, ఒక్క ముక్కలో సినిమా గురించి ఏం చెప్తారమ్మా?
ఫ్యామిలీది బాగుంది, ఫ్యామిలీ బాగుంది, ఫ్యామిలీ బాగుంది. ఓకే.
అన్న ఫ్యామిలీ స్టోరీ సినిమా చూస్తుంటే ఎట్లుందంటే ఫస్ట్ హాఫ్ ఓకే మంచి పెట్టిండు, ఒక ఫ్యామిలీ దగ్గర తీసుకోపోయిండు.
నల్లగొండ కావచ్చు, కళ్యాణి వచ్చి బాగుంటుంది. రిమైనింగ్ అంతా కూడా నాకు బిలో ఓవరాల్ కూడా బిలో యావరేజ్.
సెకండ్ హాఫ్ దగ్గర కొద్దిగా డౌన్ అనిపించింది అన్న సినిమా. కాకపోతే స్టోరీ ఒక డిఫరెంట్ పెట్టినుంటే బాగుంటుండే.
గీత గోవిందం లాగానే కొంచెం ట్రై చేశారు.
కథ కూడా కొద్దిగా ఒక డిఫరెంట్ పెట్టిండు.
అంటే లైక్
ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక ఫ్యామిలీకి చూపిస్తాడు, సెకండ్ హాఫ్ మొత్తం ఒక లవ్ స్టోరీ పెట్టిండు. కాకపోతే విజయ్ దేవరకొండ యాక్టింగ్ బాగుంది, కానీ స్టోరీలో ఎక్కడన్నా కొద్దిగా తగ్గినట్టు అనిపించింది స్టోరీ. ఇంకా తీరా బాగా తీసిండు ఇంకా బాగుంటుండే. కాకపోతే కనెక్ట్ కావాలనిపించింది స్టోరీ వాళ్ళకి. కొంతమంది కనెక్ట్ అయితే కొంతమంది కనెక్ట్ కాదు. కథలో కొద్దిగా దమ్ము లేదు. కథ ఇంకా జర బాగా తీసిండు ఇంకా బాగుంటుండే. కథ కొద్దిగా ఆడాడ కొద్దిగా తప్పిదం జరిగింది.
మనకు మిడిల్ క్లాస్ వాడి లైఫ్ ఒక అంటే ఒక మిడిల్ క్లాస్ వాడు మాత్రమే చూపించాడు.
మనకు గీతా గోవిందం చూస్తుంటే మనకి ఎలా అనిపిస్తుంది, సినిమా చూస్తే అలానే అనిపిస్తుంది.
ముంబై పోయి రావాలని చెప్పి మిడిల్ క్లాస్ వాడు ఒక 1500తో పోయి వచ్చేస్తారనమాట.
కానీ ఒక డిఫరెంట్ సినిమా, ఒక డిఫరెంట్ కథ అని మనం చెప్పుకుంటా అంటే ఉండదు.
సో వృధా ఖర్చు చేయకుండా ఉండే డబ్బుతో మిడిల్ క్లాస్ వాడు వచ్చేసి హ్యాపీగా బతుకుతాడమని బాగా చూపించినారు.
మామూలుగా రెడ్డి స్టోరీ ఎలా ఉందో అలానే తీసిర్రు. ఈ వారం చెప్పాలంటే డీజే టిల్లు బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు.
కానీ దాని తర్వాత మిడిల్ క్లాస్ దాన్ని పక్కన పెట్టేస్తారు, అన్నెసెసరీగా సెకండ్ హాఫ్ లో షిఫ్ట్ అయిపోయింది.
దానికంటే మించింది అంటే ఏం చెప్పలేం, అది పెద్ద బ్లాక్ బస్టర్.
సో ఓవరాల్ గా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ లో ఒక ఫస్ట్ 40 మినిట్స్ ఇంటర్వెల్ ముందు సీన్ బాగుంటుంది, రిమైనింగ్ అంతా కూడా మూవీ కొంచెం స్లోగా స్లో పేస్ నరేషన్ ఉంటుంది, డైవర్ట్ అయిపోయి ఉంటుంది.
కాకపోతే ఈ సినిమా కొద్దిగా ఇంకా బాగా తీసిండు ఇంకా బాగుంటుండే. నో అని చెప్పలేము, ఎస్ అని చెప్పలేము, ఎటు కాకుండా సినిమా ఇది. ఇంకా బాగా బాగుంటుండే. సూపర్.
ఒక బిలో యావరేజ్ మూవీ.